జేకేసీ లా కళాశాల పూర్వ విద్యార్థుల అసోసియేషన్ పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ఈరోజు ఉచితంగా బ్లడ్ గ్రూప్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించింది. రక్తదానం చేయాలన్నా తీసుకోవాలన్నా బ్లడ్ గ్రూప్ నిర్ధారణ ఎంతో అవసరమని కళాశాల secretary Anil, correspondent Kuppuswamy, principal Sudhakar Babu, association president Manam Subrahmanyam తెలిపారు. విద్యార్థుల ఐడి కార్డు మీద బ్లడ్ గ్రూప్ తప్పనిసరిగా ముద్రించాలని వారు తెలిపారు. ఇందులో భాగంగానే బ్లడ్ గ్రూప్ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా ఉచిత వైద్య పరీక్షలతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు చెప్పారు.
స్టూడెంట్స్కి ఐడి కార్డ్స్కి బ్లడ్ గ్రూప్ ఒకటి మెన్షన్ చేయాలి కాబట్టి దానికోసం ఓల్డ్ స్టూడెంట్స్ అలుమ్నై వాళ్ళు డాక్టర్ గారు ప్రెసిడెంట్ ఆయన పెట్టించారు. ఇది దానికి ఇవాళ ఓపెనింగ్ చేసి మొదలుపెట్టాం. ఇది ఈ గ్రూపింగ్ ఉంటే అందరికీ ఉపయోగపడుద్ది, అవసరం వచ్చినప్పుడు ఐడి కార్డు ఉంటే మంచిదని చేస్తున్నాం.
సూరం సుబ్రహ్మణ్యం గారు ప్రతి 15 రోజులకి ఒకసారి పిల్లలందరినీ టెస్ట్ చేసి వాళ్ళకున్న రుగ్మతలను గమనించి వాటికి సరైన మెడికేషన్ అవన్నీ ఫ్రీగా అందిస్తున్నారు. గత 6 నెలలుగా ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ మా కాలేజీలో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నది, మెడికల్ రిలేటెడ్వి. ఫ్యూచర్లో ఈ association academic and other programs కూడా చేస్తుందని ఆశిస్తున్నాం.
మనం బ్లడ్ ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా గ్రూప్ అనేది మనం తెలుసుకోవాలి. ఈ కార్యక్రమము ఎలిమెంటరీ స్కూల్ నుంచి ప్రాథమిక స్థాయి నుంచి కూడా మొదలు పెడితే బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బ్లడ్ గ్రూప్ తెలుసుకుంటే ఇచ్చేదానికి కానీ తీసుకునేదానికి కానీ చాలా మేలు. ఒక పించ్ బ్లడ్ ఇస్తే ఒక ప్రాణాన్ని నిలబెట్టవచ్చును. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి యొక్క బ్లడ్ గ్రూప్ తెలుసుకోవడం చాలా ముఖ్యం.